అందరికీ నమస్తే అండి. అండమాన్ వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్న వస్తువులండి. నేను ఏ ప్రదేశానికి వెళ్ళినా మళ్ళీ మళ్ళీ మనకి ఆ ప్రదేశానికి వెళ్తామో వెళ్ళమో తెలియదు. ఏ ప్రదేశానికి వెళ్ళినా అక్కడ వస్తువులు కొనాలని, అవి ఇంట్లో డెకరేషన్గా ఉంచుకోవాలని నాకు చాలా ఇష్టం అండి. అంటే అక్కడ వాళ్ళ పద్ధతులు, సాంప్రదాయ దుస్తులు అవి కూడా మనకి గుర్తుకొస్తూ ఉంటాయండి. ఆదివాసీలు ఇలా ఉంటారండి చూడండి. వాళ్ళు కూడా పిల్లల్ని ఎంత చక్కగా ఉంచుకుంటారో చూడండి. ఈ బొమ్మలో చూడండి, వెనక బాబున్నాడు. ఇవన్నీ ఆదివాసీ బొమ్మలండి. ఎక్కువ తేవటానికి సూట్ కేసులో పెట్టలేమండి ఇవన్నీ. ఎవరికన్నా గిఫ్ట్గా ఇచ్చుకుందాం అనిపిస్తుంది కానీ సూట్ కేసుల్లో సరిపోవు, ఇరిగిపోతూ ఉంటాయి. ఇవన్నీ అండమాన్లో తీసుకున్నాయండి. ఇవి సముద్రంలో దొరుకుతుంది. ఇవి కూడా సముద్రంలో దొరుకుతాయండి. కొన్ని కొన్ని తెచ్చుకోటానికి తెచ్చుకోనివ్వరు. ఈ ఇవి విత్తనం చూడండి, చెట్టుకున్న కాయ ఇది ఎంత అందంగా ఉందో. ఈ కాయ అంట అది మఖమల్ క్లాత్లు, తివాసీలు ఉంటాయి చూడండి. పూర్వం ఈ కాయతోనే ఇలా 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 షైనింగ్ చేసేవారంటండి. షైనింగ్ వచ్చేదంట, వీటితోనే షైనింగ్లు చేసేవారంట. అండమాన్ సముద్రం బీచ్ దగ్గర దొరికినాయండి ఇవన్నీ. ఇది కూడా ఎంత వింతగా ఉందో చూడండి. ఇది ఆరెంజ్ కలర్లో ఉన్న కాయ అండి. ఇది పువ్వు కాయ అలాగే ఉంటుంది, కానీ ఎంత వింతగా ఉందో, ఎండిపోయి ఇప్పుడు ఇలా అయిపోయింది. ఇవి కూడా సీడ్స్ చూడండి. ఈ గింజలు, చెట్టుకున్న గింజలను చక్కగా ఎంత చక్కగా తయారు చేసి అమ్ముతారు అక్కడ. ఇదిగోండి, ఇది కూడా. ఇవన్నీ మక్మల్ క్లాత్లకి షైనింగ్ కొడతారంటండి. ఇవి గింజలు, చెట్టుకున్న గింజలు అనమాట. సముద్రంలో పడిపోయినాయి ఇవి. నేను ఏరుకుంటున్నప్పుడు అక్కడ వాళ్ళు చెప్పారనమాట, ఈ గింజలు తివాసీలకి మక్మల్ క్లాతులకి గట్టిగా ఇలా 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 రుద్ది షైనింగ్ చేసేవారంటండి. వాళ్ళు చెప్తున్నప్పుడు మాకు ఎంత ఆనందం వేసిందో. ఇవన్నీ అవేనండి. ఇవి కూడా ఒక చెట్టు గింజలు. ఇది కూడా చేశారు, మేము ప్యాకింగ్లో తెచ్చేసరికి ఊడిపోయిందండి. గింజలతో వీటికి రెండు కళ్ళు పెట్టారనమాట. ఎంత అందంగా ఉందో. ఫ్రిడ్జ్లకి వాటికి ఇవన్నీ పెట్టుకోవచ్చండి. వీటిని కూడా ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఇవన్నీ సముద్రంలో దొరికిన న్యాచురల్ అండి ఇవి. ఇవి ఇవన్నీ ఇవి అక్కడ అమ్ముతూ ఉంటే కొనుక్కోవాలనిపించింది. ఫిష్లు పడతారంట, అదొకటి. అన్నీ ముత్యాలు ముత్యాల సెట్లు అండి దొరుకుతాయి అక్కడ. ముత్యాల దండలు, ముత్యాల సెట్లు నాకు చాలా నచ్చినాయి. ఈ క్లిప్పులు ఎంత బాగున్నాయో చూడండి, ముత్యాలవి. ఇవి తీసుకున్నాను ఇవన్నీను. ఇవి చూడండి ముత్యాల సెట్లు ఎంత బాగున్నాయో, ముత్యాల సెట్టు. ఇవి ఫ్రెండ్స్కి గిఫ్ట్గా ఇద్దామని చెప్పి తీసుకున్నానండి. ఇవి చాలా బాగున్నాయి. దిద్దులు ప్రతి ప్రదేశానికి వెళ్తున్నప్పుడు ఇది ఇదైతే సముద్రంలో రాయి దొరికిందండి. చూడండి, వినాయకుడి ఆకారంలో ఉంది. అదే కనుక మనం ఏ చెట్టు కింద పెట్టి దీనికి పసుపు కుంకాలు పెట్టేసి వినాయకుడు వెలిసాడంటే అందరు నమ్మేస్తారండి పల్లెటూరుల్లో. చూడండి ఆల్చిప్పలు ఎంత బాగా చేశారో, ఎంత బాగున్నాయి చూడండి. ఇవి చూడండి, దీంట్లో కుంకుమ వేసుకోవచ్చు. కుంకుమ బర్నీలండి, ఎంత బాగున్నాయో, చిన్న చిన్న రింగులు ఎంత బాగా చేశారో. ఇవిగోండి, నేచురల్ వాటిని, నేచురల్ ప్రకృతి అందాల్ని ఆస్వాదించడం నాకు చాలా ఇష్టం అండి. బంగారు దిద్దులు ఉన్న అందం వీటికి ఎక్కడ వస్తుందండి. ఇవి ఎంత బాగున్నాయి చూడండి, ఎంత న్యాచురల్గా తయారు చేశారో వీటిని. సముద్రంలో దొరికే ఆల్చిప్పల్ని ఇంత డిజైన్గా చేసి, బంగారం మనకి ఎప్పుడూ దొరుకుతుంది కానీ ఇలాంటివి దొరకవండి. చూడండి, అంత ముత్యాలతో క్లిప్ ఎంత బాగా చేశారో, ఎంత బాగుందో క్లిప్పు. ఇదిగోండి ఇవన్నీ క్లిప్పులు. ఇవి అండమాన్ యొక్క సింబల్ ఎంత బాగుంది. ఇవన్నీ ఫ్రిడ్జ్లకు పెట్టుకోవచ్చండి, ఫ్రిడ్జ్కి పెట్టుకునే డెకరేషన్ పీసెస్ అన్నమాట. ఫిష్ చూడండి ఎంత బాగా చేశారో, ఎంత బాగా చేశారో.
ఈ బ్యాగ్ ఎంత బాగుందో చూడండి. అండమాన్లో అన్ని ముత్యాల సెట్లే, అన్ని ముత్యాలు ఎక్కడ చూసినా.
మనం ఎక్కడికన్నా దూర ప్రదేశాలకి వెళ్తున్నప్పుడు సరదాగా పిల్లలతో వెళ్తే ఇంకా సరదాగా ఉంటుందండి. మా బాబు ఎంత ఐడియల్గా వాళ్ళ డాడీకి తనకి ఒకేలా ఉండే బట్టలు, నాకు మా పాపకి ఒకేలా ఉండే బట్టలు సర్ప్రైజ్గా కొన్నాడండి. అసలు నలుగురికి ఒకేలా ఉండే బట్టలు కొనాలని వాడి కోరిక, కానీ అక్కడ దొరకలేదు. ఎంత ఆనందం వేసిందో అసలు. ఇలాంటివి జీవితాంతం అలా గుర్తుండిపోతాయండి. ఇలాంటి వీడియోలు చూసుకుంటున్నా, ఇలాంటి ఫోటోలు చూసుకుంటున్నా. ఇలా
డ్రెస్ చూడండి ఎంత బాగుందో. అండమాన్లో ఈ డ్రెస్ సముద్ర ప్రదేశాల దగ్గర అమ్ముతారు. మనం ఏ ప్లేస్కి వెళ్తే ఆ ప్లేస్లో కొనుక్కోవటమే బెటర్ అండి. ఇక్కడి నుంచి పట్టుకెళ్ళటం వేస్ట్, ఎందుకంటే మనం బండ బండ బట్టలు వేసేసుకుంటాం. ఇవి చూడండి చక్కగా పలచగా ఉన్నాయి కానీ కనపడవు. ఎంత బాగుందో ఈ డ్రెస్సు. కాకపోతే స్లీవ్లెస్, నాకు స్లీవ్లెస్ ఇష్టం ఉండదండి. మా పిల్లలు మమ్మీ మోడర్న్గా ఉండంటారు కానీ నాకు ఇష్టం ఉండదు. దానిపైన మళ్ళీ నేను కోట్ లాంటిది కొనుక్కున్నాను. ఇది ఎంత వెయ్యి రూపాయలు చెప్పాడు, వెయ్యి రూపాయలు చెప్పి తొమ్మిది వందలకి ఇచ్చాడండి. ఇలా తడిస్తే అలా ఆరిపోతాయండి. ఎంత బాగుందో చూడండి. దీనిపైన కోట్ వేసాను, అది కూడా చూపిస్తాను. స్లీవ్లెస్ ఇష్టం ఉండదు కదండి, అందుకని చెప్పి పైన అలాగ కోట్ టైప్ది కొనుక్కున్నాను. అది కూడా చాలా పలచగా ఉంటుంది కానీ ఏమి కనపడదు, చక్కగా ఉంటుంది అనమాట. ఎంత చక్కగా ఉంటాయో, సాఫ్ట్ క్లాత్ ఇది.
అది పైన వేసేసుకొని అలాగా ముడి కట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ డ్రెస్కి అందం వచ్చేసింది. ఆ పైన కోటు కూడా అక్కడ ఫిక్స్, ఇది మాత్రం ఫిక్స్ రేట్ అండి. వాడు సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా అమ్ముతారు. నేను సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ కొనుక్కున్నాను, ఆరు వందలకు కొనుక్కున్నానండి. దీనికి మాత్రం ఒక్క పైసా తగ్గించడు. ఇలాంటివి వేసుకొని అలాంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఇలాంటి కన్వీనియంట్గా ఉన్న బట్టలు వేసుకుంటేనండి వెంటనే ఆరిపోతాయి. అందుకని నేను వేరే ఉద్దేశంతో అంటలేదు.
మీరు చూసారా బొమ్మ ఎంత బాగున్నాయో? న్యాచురల్ గా దొరికే శంఖాలు ఇవన్నీ. ఇవన్నీ న్యాచురల్ గా దొరుకుతాయి, సముద్రంలో దొరుకుతాయండి ఇవన్నీ న్యాచురల్వి.
అండమాన్ సముద్రం బీచ్లో చూడండి తెల్లని.